శంకు చక్రాలతో దర్శనమిచ్చే హనుమాన్ ఆలయం గురించి తెలుసుకుందాము. బీచుపల్లి telangana రాష్ట్రం జోగులాంబ గద్వాల్ జిల్లా ఇటిక్యాల మండలంలోని గ్రామం. వ్యాసరాయలు ప్రతిష్ఠించిన ఈ ఆలయం ఎంతో పురాతనమైనది. పవిత్ర కృష్ణానదీ తీరాన ఈ పుణ్యస్థలంలో ఎందరో మునులు, మహాపురుషులు, ఋషులు తపస్సు చేశారు. ఇక్కడ ఆంజనేయ స్వామి శ్రీకృష్ణ దేవరాయల గురువు వ్యాసరాయలు ప్రతిష్ఠించారు. ఎందరో రాజులు, వనపర్తి సంస్థానధీశులు, గద్వాల్ సంస్థానధీశులు ఎన్నో కానుకలు, ఎన్నో భూములను దానం చేశారు ఈ ఆలయానికి. వ్యాసరాయల వారు ప్రతిష్ఠించి ఎవరు మొదట దర్శనానికి వస్తే వారినే పూజారిగా నియమించాలని కోరారు. మొదటగా దర్శనానికి బీసన్న అనే బోయ పిల్లవాడు దర్శనానికి వచ్చాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు బీచుపల్లిలో బోయవారిదే ప్రథమ పూజ. అదే సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. ప్రతిరోజు స్వామివారిని పవిత్ర కృష్ణానది నీళ్లతో అభిషేకిస్తారు. ఇక్కడ కృష్ణా పుష్కరాలకు కార్తీక మాసంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటారు. ఎంతో గొప్ప చరిత్ర కలిగిన ఈ ఆలయం చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి గద్వాల్ చేరుకోవాలి. గద్వాల్ నుండి బీచుపల్లికి బస్సెస్ అందుబాటులో ఉంటాయి. గద్వాల్ నుండి పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో పవిత్ర కృష్ణానది ఒడ్డున ఉంటుంది ఈ ఆలయం. ఈ ఆలయం ఇరవై నాలుగు గంటలు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel. ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రయాణంలో కామెంట్ చేయండి.